ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 78వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహితలో సృష్టిఖండం అనేటువంటి భాగంలో ఆ సూతుల వారు తెలిపినటువంటి తదుపరి అంశములను నారద మహాముని బ్రహ్మదేవుని ప్రార్థన చేయడం, ఆ పితామహుడైనటువంటి పరబ్రహ్మ పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మదేవుడు తన కుమారుడైనటువంటి నారద మహాముని యొక్క మాటలకు సంతుష్టపడి శివ మహాత్మ్యమును తదుపరి విషయములను ఏ విధంగా తెలిపాడు అనేటువంటి విషయములు, అలాగే మహాప్రళయ కాలంలో కేవలము సద్బ్రహ్మ యొక్క సత్తాను ఏ విధంగా ప్రతిపాదించాడు, నిర్గుణ నిరాకార బ్రహ్మచేత ఆ ఈశ్వర తత్వము సదాశివుని యొక్క ప్రాకట్యం, ఆ సదాశివుని ద్వారా స్వరూపభూత శక్తి అంబిక యొక్క ప్రాకట్యం, వారిరువురి ద్వారా ఆ వారాణసీపురం ఆనందవనం అవిముక్త క్షేత్రం యొక్క ప్రాదుర్భావం, అలా శివుని యొక్క వామాంగము నుండి పరమపురుషుని యొక్క విష్ణుమూర్తి యొక్క ఆవిర్భావం, వారి వలన ప్రాకృతికమైనటువంటి శక్తులు క్రమక్రమంగా ఉత్పన్నమైనటువంటి విధం గురించి నారద మహాముని కోరినటువంటి విధంగా బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు. అంతటా బ్రహ్మ పితామహుడి అయినటువంటి బ్రహ్మ నారద మహాముని యందు వాత్సల్యంతో కుమారుడైనటువంటి నారద మహామునికి ఈ విధంగా తెలియజేస్తున్నాడని సూతులు వారు చెబుతున్నారు. ఓ బ్రాహ్మణోత్తమా, దేవశిరోమణి, నీవు ఎల్లప్పుడూ కూడా సమస్త జగత్తును కూడా ఉపకారం చేయటం ఎందే లగ్నమై ఉన్నావు. నీవు ప్రజల యొక్క మేలును కోరి ఈ ఉత్తమమైనటువంటి విషయమును నన్ను అడిగావు, ప్రశ్నించావు. ఈ విషయములన్నీ కూడా వినటం వల్ల సకల లోకంలో ఉండేటువంటి సమస్త పాపములు కూడా నశిస్తాయి. ఆ అనామయమైనటువంటి శివతత్వమును ఇప్పుడు నీకు వివరిస్తున్నాను. శివతత్వ స్వరూపము మిక్కిలి ఉత్కృష్టమైనటువంటిది, మహిమ కలిగినటువంటిది, అద్భుతమైనటువంటిది. సకల చరాచర జగత్తు కూడా నశించినప్పుడు అంధకారమే.
అంధకారం అంతటా కూడా అలుముకుని ఉంటుంది. సూర్యుడు గాని చంద్రుడు గాని దృష్టి గోచరం కాలేదు. ఇతర గ్రహముల యొక్క నక్షత్రముల యొక్క జాడయే ఉండదు. రాత్రింబవళ్ళు కూడా లేవు. పృథివీ, వాయువు, జలముల యొక్క ఉనికి కూడా ఉండదు. అవ్యాకృత ప్రకృతి అనగా ప్రధానతత్వరహితమైనటువంటి శూన్యమైనటువంటి ఆకాశం మాత్రమే మిగిలి ఉంటుంది. మరే ఇతర తేజస్సు కూడా లభించకూడదు. అదృష్టము మొదలుగు వాడే కష్టత్వమే లేదు. శబ్ద స్పర్శలు కూడా విగతమై ఉంటాయి. గంధరూపముల యొక్క ప్రసక్తియే ఉండదు. రసము కూడా లుప్తమై ఉంటుంది. దిశల యొక్క ఆభాష కూడా లేదు. ఈ విధంగా నిరంతరము కూడా సూచీభేద్యము భయంకరమైనటువంటి అంధకారం ఒక్కటి మాత్రమే వ్యాపించి ఉంటుంది. ఆ సమయంలో తత్సద్బ్రహ్మ అనేటువంటి శృతి యందు సత్ అని వినపడుతూ ఉంటుంది. అది ఒక్కటే మిగిలి ఉంటుంది. తత్సద్బ్రహ్మ. అందుకని మనం ఏమంటాం? ఓం తత్సత్ బ్రహ్మార్పణం అస్తు అని. ఈ ప్రపంచమంతా కూడా ప్రళయమై ఉన్నప్పుడు ఆ తత్సత్ బ్రహ్మ అనేటువంటి ఆ సత్ అనేటువంటి వినపడుతూ ఉంటుంది శృతి యందు. అది ఒక్కటే మిగిలి ఉంటుంది. అది ఎట్లు ఏదైతే మొదలగు నిర్దిష్టమైనటువంటి రూపములు భావాత్మకమైనటువంటి జగత్తు కూడా లేదు. అప్పుడు ఒక సత్ మాత్రమే మిగిలి ఉంటుంది. దాన్ని యోగులందరూ కూడా నిరంతరము కూడా తమ తమ హృదయ ఆకాశంలో దర్శిస్తూ ఉంటారు. అట్టి సత్తత్వము మనోవ్యాపారమునకు అందినది కాదు. వాక్కు కూడా అంతవరకు చేరబోదు. దానికి నామము, రూపము, రంగులనేటువంటివి లేవు. అది స్థూలము కాదు, కృషించినటువంటిది కాదు, హ్రస్వము కాదు, దీర్ఘము కాదు, చిన్నది కాదు, పెద్దది కాదు. దాని ఎందెప్పుడు కూడా వృద్ధి కానీ క్షయంబులు కానీ లేవు. శృతి కూడా దాని విషయంలో చకితభావంతో ఉన్నది అని మాత్రమే చెబుతూ ఉంటుంది. అనగా చకితభావము అంటే ఇక్కడ ఉనికిని మాత్రమే నిరూపించి చాటుతూ ఉంటుంది. దానిని గురించినటువంటి ప్రత్యేక వివరణ కూడా ఇవ్వడానికి శృతికి ఏ విధమైనటువంటి సామర్థ్యం కూడా ఉండదు. అది సత్యము, జ్ఞానస్వరూపము, అనంతము, పరమానందమయము, పరమజ్యోతి స్వరూపము, కొలవలేనటువంటిది, కొలవరానటువంటిది, ఆధారం లేనటువంటిది, నిర్వికారమైనటువంటిది, నిరాకారము, నిర్గుణము అయి యోగుల చేత మాత్రమే, యోగులు మాత్రమే చేరగలిగినటువంటిది.
సర్వవ్యాప్తం, సమస్తమునకు కూడా ఒకే కారణమైనటువంటిది, నిర్వికల్పము, ఆరంభము లేనటువంటిది, మాయచేత శూన్యమైనటువంటిది, ఉపద్రవము లేనటువంటిది, అద్వితీయము, అనాది, అనంతము, సంకోచ వికాసములు లేనటువంటిది, అది చిన్మయము అని బ్రహ్మ చెబుతూ ఉన్నారు అని సూతులు వారు మనకు తెలియజేస్తున్నారు. అట్టి పరబ్రహ్మ విషయంలో జ్ఞానము అజ్ఞానము చేత నిండినటువంటి మాటలతో ఈ విధంగా వికల్పము చేయబడుతూ ఉంటుంది. అలా ఆ స్వామి కొంతకాలం తర్వాత మరల మరల సృష్టి సమయం ఆసన్నమైనప్పుడు రెండవ దాని కోరికను ప్రకటించారు. దానిలో ఒకటి అనేకమగునట్లుగా సంకల్పం చేశారు. అప్పుడు ఆ నిరాకార పరమాత్మ తన లీలాశక్తి చేత మూర్తిని అంటే ఆకారమును కల్పన చేశాడు. ఆ మూర్తి సకల ఐశ్వర్య గుణ సంపన్నము, సర్వజ్ఞానమయము, శుభస్వరూపము, మంగళస్వరూపము, సర్వవ్యాప్తము, సర్వరూపిణి, సర్వదర్శిని అనగా సమస్తమును కూడా ఇచ్చేటువంటిది, సర్వకారిణిగా ఉంటుంది. అది అందరికీ కూడా ఒకే ఒక వందనీయమై సమస్తమునకు కూడా ఆద్యమై సమస్తమును ఇచ్చేటువంటిది, సంస్కృతులకు అన్నింటికి కూడా కేంద్రంగా ఉంటుంది. అట్టి శుద్ధ స్వరూపుని అయినటువంటి ఈశ్వరమూర్తిని కల్పన చేసినటువంటి పిదప అద్వితీయము, అనాది, అనంతము, సమస్తమునకు కూడా వెలుగుని ప్రసాదించేటువంటిది, చిన్మయము, సర్వవ్యాపి, అవినాశి అయినటువంటి పరబ్రహ్మ అంతర్హితుడవుతాడు. ఆకారరహితమైనటువంటి ఆ పరబ్రహ్మ యొక్క మూర్తి చిన్మయాకారమే భగవంతుడు సదాశివుడు. ఆయన్ని మనం సదాశివుడు అని స్మరిస్తూ ఉంటాం. సదాశివాయ విద్మహే విద్యావ్యాసాయ ధీమహి తన్నో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః ప్రచోదయాతు. ఆయనే సర్వగురుస్వరూపము. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం తస్మై తస్యై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.